కొందరు మగాళ్ళు తమ భార్యల పట్ల పిచ్చి ప్రేమను చూపిస్తారు. ఇక ఆ భర్త కోటీశ్వరుడైతే తన ముద్దుల పెళ్ళాం అడిగితే కొండ మీద కోతిని కూడా తెచ్చిస్తారు. అలాంటి వాడే దుబాయ్ మిలీనీర్ జమాల్ అల్ నదాక్. ఈ కుబేరుని భార్య సౌదీ అల్ నదాక్కు బికినీ వేసుకుని ఏకాంతంగా జలకాలాడాలని బుద్ధి పుట్టింది. అంతే, ఆమె కోసం ఏకంగా ఓ ద్వీపాన్నే కొనేశాడు సదరు భర్త. ఇలా అయితే బికినీ వేసుకున్నప్పుడు ఆమె ఎలాంటి ఇబ్బంది పడదు. ఈ భార్యాభర్తల ఖరీదైన ప్రేమ వ్యవహారం నెట్టింట్లో వైరల్గా మారింది. హిందూ మహాసముద్రంలో ఈ ఐలాండ్ని కొనుగోలు చేశారు. దీనికోసం ఆయన పెట్టిన ఖర్చు 50 మిలియన్ల డాలర్స్, అంటే అక్షరాల 418 కోట్లు. ఈ విషయాన్ని ఇన్స్టాగ్రామ్ వేదికగా అతని భార్య వెల్లడించింది. నేను బికినీ ధరించాలనుకుంటే నా మిలియనీర్ భర్త ఓ ద్వీపాన్ని కొనుగోలు చేశారని ఆమె తన ఇన్స్టా పోస్ట్లో గొప్పగా చెప్పుకుంది. అంతేకాదు, ఈ ఐలాండ్ కొనుగోలు వెనుక వారి దీర్ఘకాల పెట్టుబడి ఆలోచన కూడా ఉంది. అదే సమయంలో గోప్యతపైన ఫోకస్ పెట్టారు. బీచ్లో సురక్షితంగా సేద తీరాలి అనేది ఆమె భర్త కోరిక. దాని నుంచి ఆయన ఐలాండ్ని సొంతం చేసుకోవాలనే ఆలోచన వచ్చింది. ఈ ద్వీపం ఆసియా ఖండంలోనిదే అని చెప్పినప్పటికీ పూర్తి వివరాలు మాత్రం బయటపెట్టలేదు. దీనిపై నెటిజన్లు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారు. పలువురు ఫన్నీగా కామెంట్ చేస్తున్నారు. వీరు కొనుగోలు చేసిన ద్వీపం వివరాలు వెల్లడించలేదు కాబట్టి ఆమె చెప్పిన విషయాలు ఎంతవరకు నిజమో తెలీదు.